నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో బ్రహ్మశ్రీ Eswara Gari Sukesh Sharma గారు ఉన్నారు. ఆయన ఇండియన్ వేదిక్ సైంటిస్ట్. సో ఆయనతో ఇప్పుడు మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
గురుగారు, ఆర్థిక సమస్యలతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే చాలా మందికి ఎలా ఉంటుందంటే రుణాలు తీసుకుంటారు, అవి తీర్చలేరు, సకాలంలో తీర్చడానికి అవ్వదు. అలాగే వచ్చిన డబ్బు ఎలా ఖర్చు అవుతుందో కూడా తెలియదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. సో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఆ శివయ్య అనుగ్రహం పొందితే మనకి, అంటే ఆ శివయ్య అనుగ్రహంతో లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా పొందాలి అనేది, శివరాత్రిని ఆ రోజు మనం ఎలా వినియోగించుకుంటే లక్ష్మీ అనుగ్రహం మనకి లభిస్తుంది అనేది చెప్పండి.
చాలా చక్కని ప్రశ్న అడిగారమ్మా. మీకు ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి శివరాత్రి రోజున ఒక అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తాను. అదేంటంటే మహాలక్ష్మీదేవి బిల్వ రూపంలో అవతారం చెందింది మారేడు దళంలో. అందుకని శివరాత్రి రోజున పెద్ద ఆకులు ఉన్నటువంటి ఒక 3 దళాల మారేడు దళాన్ని తీసుకొని ఈ మారేడు దళానికి కుడి వైపున మనం ఎవరికైతే డబ్బులు ఇయ్యాలో
ఓకే.
వాళ్ళ పేర్లు రాయాలి కుడి వైపున. ఎడమ వైపున మనకెవరైతే డబ్బులు ఇయ్యాలో వాళ్ళ పేర్లు రాసుకోవాలి. ఇక మధ్యలో ఉన్నటువంటిది అక్కడ మన పేరు రాయాలి. అలా రాసి ఈ మారేడు దళాన్ని బోర్లించి పరమేశ్వరుడికి శివలింగానికి తగిలేలాగా బోర్లించి 108 సార్లు ఓం శివాయ నమః మమ దారిద్ర్యం నాశయ నాశయ మమ అభీష్టం సిద్ధయ సిద్ధయ అనేటటువంటి మంత్రంతో 108 సార్లు ఈ మారేడు దళాన్ని శివలింగానికి ఆనించి ఈ మంత్రము 108 సార్లు జపించేయాలి. జపం చేసిన తర్వాత ఈ మారేడు దళాన్ని ఎక్కడా కూడా తొక్కని ప్రదేశంలో భూమిలో పాతి పెట్టి పెట్టేది. ఇలా చేస్తే 41 రోజుల్లో వీళ్ళకున్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, లేదా వాటిని తొలగించే విధమైనటువంటి పరిష్కారాలైన వీళ్ళకి కనబడతాయి. చాలా చిన్నది కానీ ప్రభావవంతమైనటువంటిది, అత్యంత ప్రభావవంతమైన.
అవును. అంటే ఇది గుడిలోనే చేయాలా అండి, లేకపోతే ఇంట్లో శివలింగం?
ఇంట్లోనే చేసుకోవచ్చు, గుళ్ళో చేసుకోవచ్చు, స్త్రీ పురుషులు ఇద్దరూ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇదవుతుంది. వీలైతే దారిద్ర దహన స్తోత్రం అని ఒకటి పరమేశ్వరుడిది ప్రత్యేకంగా ఉంది, అది చదువుకున్న సంతోషమే. లేకపోతే ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రముని వీళ్ళు ఒక బుక్లో రాసుకొని 108 సార్లు అలా చేసుకోవాలి. ఓం శ్రీ శివాయ నమః మమ దారిద్ర్యం నాశయ నాశయ మమ అభీష్టం శీఘ్రం కురు కురు, ఇలా కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇంకా ఈజీ. ఈ మంత్రముని చక్కగా ఒక బుక్లో కానీ ఒక పేపర్లో కానీ రాసుకోండి. రాసుకొని ఈ మంత్రముని 108 సార్లు శివుడికి నేను చెప్పిన విధానంగా చేసుకోండి, శుభం కలుగుతుంది. ఇందాక నేను చెప్పినటువంటి మంత్రముని చక్కగా 108 సార్లు చేసుకుంటే 41 రోజుల్లో వాళ్లకు ఫలితం కనబడుతుంది. అంతేకాకుండా బాగా ఆర్థిక పరంగా ఇబ్బందులతో కాకుండా మనకు అనారోగ్యంతో కొంతమంది ఉంటారు, బాగా ఇబ్బంది అవుతుంటుంది.
అవునండి,
వాళ్లకు ఇదే పత్రములో పైన ఓం నమ శివాయ ఆరోగ్యం దేహిమే అనేటటువంటి మంత్రము చెప్పుకోవాలి. సేమ్ ఇటు డబ్బులు ఇటేమో అప్పులు అని నేను చెప్పాను కదా, ఆ ప్రదేశంలో కేవలం శివ పంచాక్షరి మంత్రమునే రాయాలి.
అవును కదండి.
ఎలా? మధ్యలో ఉన్న ఆకుపైన ఓం నమ శివాయ, ఇటువైపు ఈ వ్యక్తి యొక్క పేరు, అంటే ఇటు కుడివైపున వ్యక్తి యొక్క పేరు రాయాలి, ఎడమ వైపున వ్యక్తికి ఉన్న రోగం పేరు.
కుడివైపు. అనారోగ్యం ఏదైతే ఉందో అది రాయాలి.
శివుడు ఐశ్వర్యము ఆరోగ్యము రెండూ ఇస్తాడు.
ఆరోగ్యం.
అప్పుడు ఐశ్వర్యం కొరకు ఏదైతే ఒక రెమెడీ చెప్పానో మరి ఇప్పుడు ఆరోగ్యం కూడా కావాలి.
అవును కదండి.
చాలా మందికి రకరకాల ఆరోగ్య సమస్యలు ఉంటాయి, భూత ప్రేత పిశాచ బాధలు కూడా ఉంటాయి.
అసలు అవును.
అవన్నీ తొలగిపోవాలి అంటే ఇదే మారేడు దళానికి పై భాగంలో ఓం నమ శివాయ కింది నుంచి పైకి రావాలి.
ఓకే. కింద నుంచి పైకి వెళ్ళాలి. ఓం నమః శివాయ.
కింది నుంచి పైకి ఓం నమ శివాయ అని రాసి కుడివైపున ఇతని పేరు, ఎడమ వైపున ఇతనికి ఉన్నటువంటి రోగం పేరు, ఇది రాయాలి. ఇది రాసి దీన్ని ఇలా పెట్టుకొని శ్రీ మృత్యుంజయ మహాదేవ త్రాహిమాం శరణాగత జన్మ ఆదివ్యాధి జ్వర పీడైః పీడితం కర్మబంధనైః నమః శివాయ సాంబాయ హరయే పరమాత్మయే మమ ఆరోగ్యం దేహి దేహి మృత్యుంజయ. ఈ మంత్రాన్ని చక్కగా 21 సార్లు జపిస్తే వాళ్లకు అనుకున్నటువంటి కోరికలు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము లభిస్తుంది. దీన్ని ఏం చేయాలి? ఇందాక ఐశ్వర్యం కొరకున్నటువంటి మారేడు దళాన్ని భూమిలో పాతి పెట్టమన్నా కదా, ఈ మారేడు దళాలను తినాలి,
పాతి పెట్టాలని చెప్పారు. తినాలి. ఓకే.
ప్రసాదంగా తినాలి.
ఆహా! ఓకే.
ఒంట్లో ఉన్న రోగాలన్నీ హరించకపోతాయి.
ఓకే. ఇప్పుడు 2 కోరికలు ఉన్నాయండి. అది ఉంది, ఇది ఉంది. అప్పుడు ఒక్కళ్ళే 2 అంటే మరి ఒకదాని పైన ఒకటి పెట్టాలా అప్పుడు?
రెండు చేయాలి, ఒకరే రెండు విధాలుగా చేసుకోవాలి,
లేకపోతే ఒకటి పెట్టి ఒకసారి అది అయిపోయిన తర్వాత దాన్ని తీసేసి మళ్ళా అంతేనా అండి?
అంతే కదమ్మా. అంతే, ఒకదాని తర్వాత ఒకటి.
ఓకే. అంటే
ఇది 108 సార్లు చెప్పాను. ఐశ్వర్యంది, ఆరోగ్యంది 21 మాత్రమే.
ఆ! అవును. ముందు ఒకటి చేసుకుని
ఎప్పుడైనా సరే ముందు ఆరోగ్యంది పెట్టాలి. అలాంటి సమయంలో రెండు ఉన్నప్పుడు ముందు ఆరోగ్యం.
హ్మ్. హుహు.
దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖం.
హ్మ్.
మీకు 100 కోట్లు వచ్చినా అనుభవించడానికి ఆరోగ్యం లేకపోతే మీరు ఎలా అనుభవిస్తారు?
అవును. అవును. కరెక్ట్.
ముందు మీకు ఆరోగ్యం కావాలి. దానివల్ల ఆయుష్ ఆరోగ్యము రెండు ఉంటే తర్వాత సంపదలు కదమ్మా,
హ్మ్. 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 అవునండి.
కదా.
అవును.
కరెక్టే.
అందుకే 21 సార్లు ముందుగా ఇది చేసిన తర్వాత ఈ మారేడు దళాన్ని పానబట్టం మీద పెట్టి మళ్ళీ దీన్ని తీసుకొని 108 సార్లు జపం చేసుకోవచ్చు. అప్పుడు తర్వాత ఈ 108 ఐశ్వర్యానికి సంబంధించినటువంటి ఆర్థిక సమస్యలైనటువంటి బిల్వపత్రాన్ని.